అందరికి జయభీం జై అంటే మా జిమ్సన్ నెల్లూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి మా తమ్ముడు అనిల్ యాదవ్కి ఒక చిన్న సూచనతో నీ వీడియో రికార్డ్ చేస్తున్నాను మా అనిల్ యాదవ్ గారు పొలో మని రెచ్చిపోయేవాడు ఏ మైక్ పెట్టుకుని ఆ మైకంతా దడిచిపోయినా మాట్లాడేసేవాడు తన లాలాజాలంతో ఆ ఎదురుకుంటూ ఉన్న పాపం జర్నలిస్టులు పరుగులేటివారు శాఖ మంత్రి ఏ మన తొడంతా పుచ్చిపోయేదాకా తొడ కొట్టుసుకున్నాడు గమ్ముంటే నారాయణ గారిని నెల్లూరు రమ్మనండి నన్ను ఓడించండి అన్నాడు బాబు అనిల్ నారాయణ గారి నెల్లూరు వచ్చారు నువ్వు అక్క రా కలుసుకోలే నర్సలపేట రావాలా చెప్పానా స్టార్టింగ్ నుంచి అరే వెంకట్రావు ఎగిరెగిరి పడకరా అని జగన్ రెడ్డి సొంత తల్లిని చెల్లిని బయటకి ఎండేసాడ్రా నువ్వే ఎందుకురా నీటి పారుదల శాఖ మంత్రి నోటి పారుదల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకోండి ఎందుకు తమ్ముడు అన్న ఒక అన్నగా నీకు బుద్ధి చెప్పానా లేదా ఇప్పుడు చూడు నీ ఏమైపోయిందో నీ ఒక్కడదే కాదు మొత్తం వైసీపీలో చాలా మంది అంతే మా కోడిగుడ్డు మంత్రిగాడు తెలియదు లేదు మాతో ఏ పేరు నాని రిటైర్ అయిపోయినట్టే కోడాలి గడికి లేదో తెలియదు మా అన్నకి కొడాలన్నకి కాబట్టి అందుకే ఇప్పటికీ చెప్తున్నాడు వైసీపీ వాళ్ళకి జగన్ను చూసి రెచ్చిపోకండి రెచ్చిపోయి ఇతర పార్టీల మీద నోరు పారేసుకోకండి నోరు పారేసుకుంటే మిమ్మల్ని తీసుకెళ్ళి వెళ్ళాడు తుప్పలు ఇసిరేస్తాడు జగన్ అన్న ఇసిరెత్తే మిమ్మల్ని కాపాడడానికి ఎవరు ఉన్నాడు బాబు కాబట్టి నాయకత్వానికి నాయకులకి విలువ ఇవ్వాలన్నా నాయకత్వాన్ని నిలబెట్టాలన్నా ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి చెల్లింది కాబట్టి ఈసారి ఎవరన్నా ఎవరన్నా విమర్శించేటప్పుడు ఇగో ఈ మా జిమ్సన్ అనిల్ గారిని చూసి మా అనిల్ యాదవ్ తమ్ముడిని చూసి మీ అందరూ కూడా ఒకటి ఒకసారి ఆలోచించమని మీ అన్నలుగా మహాశ నుంచి అలాగే తెలుగుదేశం నుంచి మీ అందరికి కూడా ఈ ఉచిత సలహా ఇస్తున్నాం అబ్బాయి జై భీమ్ జయ భీమ్ జై తెలుగుదేశం జై చంద్రబాబు